Welcome to common news. సమగ్ర కులగణనతోనే కులరహిత వ్యవస్థ. వీరవల్లి శ్రీనివాస్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కులగణన, సమగ్ర కుటుంబ సర్వే జరుగుతున్నది. ఈ కులగణనపై అనేక మంది అనేక విధాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ వారి తమ అసలు రూపం చూపిస్తున్నారు. కులాల వారీగా కులగణన జరగటం అనేది చాలామందికి మింగుడు పడటం లేదు. మనది ప్రాచీన భారతదేశం. ఈ దేశంలో వివిధ వృత్తులపై ఆధారపడి అనేక కులాలుగా, ఉపకులాలుగా ఉనికిలో ఉన్నాయి. ఈ విభిన్న సముదాయాల స్థితిగతుల్లో అనేక తేడాలు కనిపిస్తాయి. అర్ధ సంచార జాతులు, సంచార జాతులు, డినోటిఫైడ్ ట్రైబ్స్, అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మొదలైనటువంటి అనేక వేల సంఖ్యలో ఈ దేశంలో కుల వ్యవస్థపై ఆధారపడి జీవిస్తున్నారు. ఈ కుల వ్యవస్థలు అనేక అసమానతలు, అదేవిధంగా వీరి స్థితిగతుల్లో ఆర్థిక వ్యత్యాసాలు, సామాజిక వ్యత్యాసాలు అనేటువంటి మనకు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఇటువంటి తరుణంలో ఈ దేశంలో సమగ్ర కులగణన ద్వారానే, సమగ్ర డేటా ద్వారానే ఈ వెనుకబడిన వర్గాలకు వారి వారి జనాభా ప్రాతిపదికన ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వ రిజర్వేషన్లో కానీ సమానమైన వాటా పొందటానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ భారతదేశంలో ప్రతి 10 సంవత్సరాలకు జరిగే సెన్సస్లో కులాల వారీగా అంటే సమగ్ర కులగణన జరగాలని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకురావటం జరుగుతుంది. వెనుకబాటుతనాన్ని నిర్ధారించి సమన్యాయం చేయాలంటే సమగ్రమైన డేటా ప్రభుత్వం దగ్గర ఉండవలసిన అవసరం ఉంది. సామాజిక ఆర్థిక స్థితిగతుల్లో సమాన వాటా, సమాన ప్రాతినిధ్యం పొందాలంటే సమగ్ర కులగణన జరిగి సమగ్ర డేటా ద్వారానే ఈ వెనుకబడిన తరగతులకు, ఇతర సామాజిక వర్గాలకు కూడా మేలు జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 1966లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ల వ్యవస్థ తీసుకొచ్చినప్పటికీ సమగ్రమైన డేటా లేనందున ఆ రోజు కోర్టు ఈ రిజర్వేషన్లను కొట్టివేయటం జరిగింది. మురళీధర్రావు కమిషన్ కానీ, అదేవిధంగా ఇతర కమిషన్లు కూడా సమగ్రమైన కుల సర్వే కులగణన చేయనందువల్ల ఈ సిఫార్సును కోర్టులు కొట్టివేయడం జరిగింది. మండల్ కమిషన్ ద్వారా బీసీలకు 52% రిజర్వేషన్లను సిఫార్సు చేసినప్పుడు కూడా వారికి జనాభా సమగ్రమైన డేటా లేనందున ఈ 52% రిజర్వేషన్లకు బీసీలు అర్హులు కాదని, ఎస్సీ ఎస్టీలకు పోను మిగిలినవి ఈ 50%లో మిగిలినవి మాత్రమే బీసీలకు, ఓబీసీలకు కేటాయించవలసిన అవసరం ఉందని ఆ రోజు కోర్టులు స్పష్టం చేస్తూ 50% మించి రిజర్వేషన్ ఇవ్వటానికి మా దగ్గర సమగ్రమైన డేటా లేదు, అందువలన ఈ రిజర్వేషన్లు చెల్లుబాటు కావని కోర్టు కొట్టివేయడం జరిగింది.
ఈ దేశంలో కులగణన అంటే సమగ్ర కులగణన 1881లో ప్రారంభమైనప్పటికీ 1881 నుంచి 1931 వరకు కులాల వారీగా అంటే సమగ్రమైన కులగణన జరిగింది. కానీ 1937 తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951 నుంచి ఈ సెన్సెస్ తీస్తున్నప్పుడు కూడా ఈ సెన్సెస్లో కులాల వారీగా జనాభా లెక్కలు తీయటం అనేది ఇప్పటి వరకు తీయలేదు. 2011లో జరగవలసినటువంటి సెన్సెస్ కోవిడ్-19 కారణంగా ఈ సెన్సెస్ వాయిదా పడింది. కనుక 2025లో ఈ సెన్సెస్ తీయటానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. కనుక సమగ్ర కులగణన అంటే కులాల వారీగా ఏ కులము ఆ కులం కులాల వారీగా జనాభా లెక్కలు తీయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలు 52% ఉన్నప్పటికీ సమగ్రమైన డేటా లేనందువల్ల వారికి రిజర్వేషన్లు పొందడానికి అర్హత లేదని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో 25%, కేంద్ర ప్రభుత్వ పరిధిలో 27% మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అంటే ఈ దేశంలో మొత్తం 50% రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు పోను మినహా ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లకు మాత్రమే బీసీలకు అర్హులని, వారికి సరైన డేటా లేనందువల్ల వారి జనాభా ప్రాతిపదికన డేటా రిజర్వేషన్లు ఇవ్వడానికి అవకాశం లేదని కోర్టులు తెలియజేయడం జరిగింది. అందువలన సమగ్రమైన కులగణన జరిగే వరకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అన్ని ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు కూడా ముందుకొచ్చి ఈ సమగ్ర కులగణన జరిగే వరకు ఐకమత్యంతో పోరాటవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే సమగ్ర కులగణన జరిగి అన్ని కులాలకు సమానమైన ఆర్థిక ప్రయోజనాలు, ప్రభుత్వ పథకాలు అందుబాటులోకి వస్తాయో, వెనుకబడిన కులాలు అదేవిధంగా ఇతర సామాజిక వర్గాలు కూడా ఆర్థిక అసమానత తొలగి అందరూ కూడా సమానమైన ఆర్థిక ప్రయోజనాలు పొందినప్పుడు ఆటోమేటిక్గా ఈ దేశంలో కులాలు అనేవి బలపడి అన్ని కులాలు సమానమై కులాల వారీగా వివాహాలు చేసుకోవటం వల్ల కులరహిత సమాజం ఏర్పడడానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.